చిన్నపిల్లల ఫేస్.
అందరు కత్తులతో చంపితే అరన్స్తోనే చంపేటట్టున్నారు ఉత్తరప్రదేశ్లో మొత్తం. అరన్ కొట్టి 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 చెవులు చిల్లులు పడుతున్నాయి చెవులు. చూడండి, కంటిన్యూ అరన్స్ కొడుతూనే ఉంటారు. ఇక్కడ ఉన్న గంగా నదిలో స్నానం చేస్తుందంటే సర్వ పాపాలు తొలగిపోయి పునర్జన్మ విముక్తి కలుగుతుందని చెప్పేసి హిందువుల నమ్మకం.
కాశీ విశ్వనాథ నమః. హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః.
హర హర మహాదేవ్, ఓం నమః శివాయ. చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, రిక్షాలు చాలా రోజుల తర్వాత రిక్షాలు చూస్తున్నా varanasiలో. ఎక్కువ శాతం యూపీ మొత్తం ఎలక్ట్రిక్ వెహికల్సే ఉంటాయి. Good morning from Varanasi. ఓం నమః శివాయ. అందరికి శుభోదయం. మా రూమ్ నుంచి టెంపుల్కి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది, రెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఒక్కరికి వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు, ఇద్దరికి కలిసి యాభై రూపాయలు తీసుకున్నారు ఆటోలో. ఇక్కడ ఆటోలు ఉంటాయి. ఉత్తరప్రదేశ్ మొత్తంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ ఎక్కువ ఉంటాయి ఇట్లా. మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ కాన్స్టిట్యున్సీ varanasi.
అడగాల మంచిది.
మొత్తం ఎక్కడ చూసినా రిక్షాలు ఉన్నాయి చూడండి. సెవెన్ ఫార్టీ అవుతుంది మార్నింగ్. ఇక్కడ రిక్షాలో పోతారు అనమాట నడవలేని వాళ్ళు. ఇక్కడ నుంచి టెంపుల్ వరకు రిక్షాలో వెళ్ళొచ్చు.
चले चलेंगे, पैसा प्रसाद करेंगे, प्रसाद लेंगे ना हमारा बुन आ जाते हो हम करेंगे रिटर्न में अभी नहीं जाओ।
ఏమట
ప్రసాదాలు తీసుకోమంటున్నాడు.
ప్రసాదాలు దర్శనం కాకనే ముందే ప్రసాదం తీసుకోనట. దర్శనం కాకనే ముందే ప్రసాదం ఇప్పిస్తారట పైసలు ఇస్తే.
అది తీసుకుంటే మర్చిపోయా అది అది.
<laughs> అట్లనే ఉంటా.
ఆహా, ఇది నిదర్శనం.
ఏ దర్శనకి లైన్ అయ్యా, దర్శనకి లైన్.
సుగం ఓ సుగం దర్శన్ के लिए టికెట్ सामने सामने जाना.
ఇవన్నీ నార్మల్ దర్శనానికి లైన్ అన్నమాట. ఇది ఎంత లైన్ ఉంది చూడండి మార్నింగ్ ఎయిట్కి. గుడికి వెళ్ళే దారిలో ఇక్కడ ఉంది చూడండి, Shri Kashi Vishwanath temple trust help centre left సైడ్లో ఉంటుంది. స్పెషల్ దర్శనం కోసం కొంచెం ముంగడికి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ మనము టికెట్స్ అవి తీసుకోవచ్చు స్పెషల్ దర్శనానికి సంబంధించింది. త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది స్పెషల్ దర్శనం. మార్నింగ్ ఆరు నుంచి ఈవినింగ్ ఆరు వరకు ఉంటుంది టైమింగ్స్ వచ్చేసి.
ఇక్కడ స్పెషల్ దర్శనం టికెట్స్ ఇస్తారన్నమాట. లోపల ఇంతకుముందు చూపించాను కదా, లోపల ఇక్కడ దేవుడికి సంబంధించిన అన్ని హెల్ప్ సెంటర్. ఇక్కడ దర్శనం టికెట్ తీసుకున్నాం. Back side camera hand over చేసినాం లోపల లాకర్లో. మొబైల్ తీసుకుపోతున్నాం. ఏం కావాలరా దర్శనానికి పోతున్నా, ఏం చేయాలా? కెమెరా హ్యాండ్ ఓవర్ చేసినాము, మొబైల్లో రికార్డ్ చేస్తున్నా ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్లో. టికెట్ చెక్ చేసి దో దో మే సుగం దర్శనం టికెట్ ఇక్కడ చూపిస్తే లోపలికి ఎలో చేస్తారు.
वो क्या है वो पाउडर? वो पाउडर क्या है?
कौन सा?
वो अभी डाले तो क्या है वो?
ये ये भांग है, भांग है, भांग
బంగ్ బంగ్ అది బంగ్.
हाँ यार फोटो
ఏ ఏ క్యా కర్తే బంగ్?
ये चढ़ाएंगे, बाबा का प्रसाद है।
దేవుడు
हाँ
हाँ हाँ हाँ, फेंक देगा उनको।
कितना? डेढ़ सौ रुपये।
एक से क्या
कम कम नहीं होता?
ఎంతనట ఎంతనట ఎంతనట?
सब पूरा सामान दे रहे, बार्गेनिंग
నూట యాభై రూపాయలు.
ఇవన్నీ నూట యాభై రూపాయలు. టెంపుల్ లోపల ఇట్లుంది మసీద్ లాగా. లోపలికి వచ్చిన తర్వాత ఇట్లుంటుంది. హనుమాన్ మందిర్, ఆపరేశ్వర్ మహాదేవ్. ఇక్కడ ఫోన్ ఇక్కడ పెట్టానట. లోపలికి వచ్చిన తర్వాత, టెంపుల్ లోపలికి వచ్చిన తర్వాత ఫోన్ ఇక్కడ జమ చేయాలట లాకర్లో. టూ అవర్స్ దర్శనం అయిపోయింది varanasi లో. బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్ చాలా అంటే చాలా రష్ ఉంది. మెయిన్ టెంపుల్ వ్యూ ఒకసారి చూడండి. ఈ యొక్క గేట్ నెంబర్ వన్ కారిడార్ పక్కన మసీదు కూడా ఉంది. దానికి మొత్తం గేట్లు వేసిండ్రు, గోడలు కట్టేసి. ఇది mist fans, mist fans Gyanvapi మసీద్. దర్శనమే ఒక కిలోమీటర్ అంత దూరం ఉంది.
ఎండ ఎంత ఘోరంగా కొడుతుందంటే పిచ్చి ఎండ కొడుతుంది అసలు. చూడండి, వీళ్ళేమో కత్తులతోని చంప, అందరు కత్తులతో చంపితే వీళ్ళేమో అరన్స్తోనే చంపేటట్టున్నారు ఉత్తరప్రదేశ్లో మొత్తం. అరన్ కొట్టి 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 చెవులు చిల్లు పడుతున్నాయి చెవులు. చూడండి, కంటిన్యూ అరన్స్ కొడుతూనే ఉంటారు. దర్శనానికి ఒక రెండు గంటలు పట్టింది స్పెషల్ దర్శనం. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్, ప్రసాదం ఫ్రీ ఇస్తారు, లడ్లు, చిన్న లడ్లు. అది సంగతి. ఇక్కడ నుంచి రూమ్కి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి రూమ్కి వెళ్తున్నాం. మా రూమ్కి ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. అసలు అంత వేడి అవుతుంది చూడు, మొత్తం తడిచిపోయాను అయితే. ఇగో నా బాడీ మొత్తం చూడండి, అసలు ఫుల్ వేడి.
ठीक हो।
సాయంత్రం వస్తా, సాయంత్రం ఘాట్లు చూపిస్తాం, మణికర్ణిక ఘాట్. కానీ టెంపుల్కు ఆపోజిట్లో శారీస్ ఉన్నాయి, సూపర్ ఉన్నాయి, తక్కువ రేట్లో మంచి శారీస్ ఉన్నాయి. స్క్రీన్ పైన ఇస్తా చూడండి. ఒక షాప్కి వెళ్ళాను, చాలా బాగున్నాయి శారీస్.
बनारस हैंडलूम है ये, बनारस हैंडलूम
జనరల్ దర్శనం చూడండి ఎంత లైన్ ఉంది. చాలా ఘోరంగా ఉంది అన్నమాట దర్శనం ఇక్కడ. కనీసము తిరుపతిలో లోపలన్నా కూర్చుని పెడతారు, కానీ ఇక్కడ మొత్తం ఎండలో వేడి చేయాల్సి ఉంటుంది. ఎండాకాలం స్కిప్ చే చేయడం బెటర్, వర్షాకాలం చలికాలం బాగుంటుంది. లేబడుతున్న వాళ్ళు చూడండి, వీళ్ళకి ఎంత రెండు మూడు గంటలు పడుతుందో ఎక్కువ పడుతుంది ఎండల. దర్శనం ఎట్లా ఉందంటే మనము స్పెషల్ దర్శనానికి లేబడతాం కదా, మధ్యలో వేరే వాళ్ళు వస్తారు, పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి డబ్బులు అడుగుతారు అనమాట. పది నిమిషాల దర్శనం అవుతుంది, ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తారా రెండు వందలు ఇస్తారా అని చెప్పేసి.
ఇది సెవెంటీ లాగా
డెబ్బై రూపాయలు ఒకటి, ఒకటి డెబ్బై రూపాయలు.
డెబ్బై ఇది
డెబ్బై.
ఏ ఏ కిత్నా ఎల్లోకా
దేనికండి అయ్యి?
యాభై.
అమ్మవారికి
కృష్ణుడికి మూర్తులు ఉంటాయి కదా, అవి బట్ట వస్త్రం, మనం అంగవస్త్రము.
గుర్తులు ఉంటాయి కదా, కట్టుకుంటాం కదా ఈ అంగవస్త్రం కట్నాక అమ్మవారికి వరలక్ష్మి.
బనారస్ పాన్. ఇంకా అరే అమ్మ జీవితం, ఏం అరన్ కొడుతుండ్రా బాబు, సంపేటట్టున్నారు అరన్ కొట్టి కొట్టి. వెళ్తున్నాయి. ఇక్కడ స్టేట్ పోతే గంగా నది వస్తుంది, సాయంత్రం చూపిస్తా. ఫుల్ ఎండలు ఉన్నాయి. ఇటు మా రూమ్కి హోటల్ తమిళనాడు మేము స్టే చేసే హోటల్. ఇగో rooms available seven ninety nine అని పెట్టింది చూడు చూడు చూడు. ఇప్పుడు మనం కేదార్నాథ్ ఘాట్లో చూడండి రష్ ఎలా ఉందో. గంగా ఘాట్ చూడండి, ధూళిపాయకు నారాయణ చేస్తాడ తెలుగు అర్చకులు, క్షేత్ర పురోహితులట. కేదార్ ఘాట్, కేదార్ ఘాట్లో ఉన్నాము. చూడండి ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి ఎంత అమౌంటో తెలియదు, ఒకసారి తెలుసుకోవాలి. ఇగో ఇత్మే ఇత్మే కిత్నా మొత్తం బోట్స్ ఉన్నాయి. పెద్దది ఉంది కదా బోటు. కిత్నా భయ్యా ये कितना?
इस पे जाएंगे एक लोग का बारह सौ रुपया।
एक लोग बारह सौ।
सिक्सटी फोर घाट, इस पे छः सौ।
इसमें
हरिचंद से मणिगंगा नालबाई घाट,
चार घाट छः सौ,
चार घाट नहीं, नालबाई घाट, फोर्टी घाट, हरिचंद से मणिकर्णिका घाट, ये बोट छः सौ, वो है बारह सौ, सिक्सटी फोर घाट।
फोर्टीन घाट। हाँ,
Sir, you are staying here only two days.
Only two days.
only two travelling.
Yeah, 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 yeah. We go by train there and then by bus.
Okay, by train, by train or by bus?
By train. Yeah, by bus.
Okay okay. Hi.
Hi. Oh.
हाँ, आना आना है स्क्रीन ऑफ हो गया. Thank you. हाँ, bye.
Bye bye.
ఎక్కడ పోయినా మా తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళని పరిచయం అవుతారు. ఇక్కడ కాశీలో అయితే చాలా మంది తెలుగు వాళ్ళు, ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలా మంది వచ్చారు. సో వీడియో వస్తుంది చూడండి వాళ్ళు మాట్లాడింది. టైం ఎయిట్ థర్టీ అవుతుంది, రూమ్కి వెళ్తున్నాం. రేపు మా ఇక్కడ హైదరాబాద్ నుంచి అట అల్వాల్ కదా.
నమస్కారం అండి, రవీందర్ గారు మాట్లాడుతున్నాను.
అయోధ్య ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్?
అయోధ్య అయోధ్యలో ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఇంకా రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. లోపలికి కెమెరాస్ అలౌడ్ లేదు, ఫోన్స్ అలౌడ్ లేదు. కాబట్టి మీరు దర్శనానికి వెళ్ళండి. వేల మంది సంఖ్యలో వేల మంది దర్శనాలు వస్తున్నారు భక్తులు. చాలా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా కదా, ఆ రాముని చూసినాక దాని జన్మ ధన్యం అయిపోతుంది చాలా మందికి. సంగీత గారు రండి. ఇట్లా ఫేస్ ఫేస్ సంగీత ఫేస్, చిన్నపిల్లల ఫేస్.
ఓకే.
ఈయన ఈమె ఈమె రవీందర్ వాళ్ళ వైఫ్.
నేను కట్టలు కవర్ చేస్తాను మెయిన్గా. మణికర్ణిక ఘాట్, ఇంకా చాలా ఘాట్లు ఉన్నాయి. గంగా నదిలో స్నానం కూడా చేయాలి.
లైక్ చేయండి, ప్లీజ్ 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 లైక్ చేయండి.
షేర్ చేయండి.
నేను హ్యాపీగా ఉన్నా నేను కలిసినప్పుడు అండ్ ఆ షేరింగ్ చేసిన చాలా ఓకే.